అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఒక రెండు రోజులుగా జరిగిన విశేషాలు. ఇంకా సమ్మర్కి అవసరమైన వస్తువులన్నీ బయటకు తీయాల్సిన సమయం వచ్చేసిందండి. సబ్జా గింజలు కొంచెం ఉంటే నానబెట్టాను, ఆ రోజు ఫ్రూట్ కస్టర్డ్లో వేసాను, చూసే ఉంటారు. అలాగే ఈ సగ్గుబియ్యం కూడా నానబెట్టాను. కొంతసేపు మామూలుగా ఉడికించి కానీ బాగా నానే కానీ కొంచెం పటిక పంచదార పటిక బెల్లం వేసి మా వాడికి ఇద్దాము, బాగా వేడి చేసింది అన్నాడు, మందులు వాడుతున్నాడు కదా, కానీ అది అలాగే ఉందన్నమాట. సరే వాడికి ఆకలేస్తుందంటే ఈ జీడిపప్పు వేయించి ఉప్పు కారం వేసి ఆ రోజు ఇచ్చాను. అలాగా చాలా రోజులైంది అసలు నాకు ఆకలేస్తుందమ్మా అని వాడని ఏం అడిగినా సరే డైట్ కంట్రోలు ఎక్సర్సైజు ఇలాగే ఉన్నాడు. ఒక పది రోజులై ఒంట్లో బాగోలేకపోవడం వల్ల ఇంకా ఏమీ లేదు, తినడము లేదు సరిగ్గా, రెస్ట్రిక్షన్స్ లేవన్నమాట. ఈ గుమ్మడికాయ కుళ్ళిపోయిందండి. రెండు వందలు పెట్టి రెండు కాయలు కొన్నానా. ఈ గుమ్మడి వడియాలు అన్నది నాకు పెద్ద టాస్క్ అయినా సరే ఏడాది ఈ సీజన్లో మాత్రం కొని సమ్మర్లో కనీసం ఒకసారైనా పెడతానండి. అవి వారం పది రోజుల్లోనే అయిపోనండి, కానీ పెడతాను. కానీ అతను చవకగా ఇచ్చాడు అనుకున్నాను, కాయలు కూడా చాలా బాగున్నాయి. ఏం దిష్టి తగిలిందో కుళ్ళిపోయింది అనుకున్నాను. ఏమంటే ఇలాంటివి నమ్ముతారా దిష్టి అనేవి? నేను సాధారణంగా నమ్మనండి, మన రాతను బట్టి ఉంటుంది. కానీ ఒక దిష్టి వల్ల ఏదైనా అయిపోతుందా అని కూడా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇంకా ఆ రోజు ముందు రోజు మొన్న వ్లాగ్ చూసే ఉంటారు కదా, ఆ ఇష్యూతో కొంచెం మనసంతా డిస్టర్బ్డ్గా ఉండి సాయంత్రం ఇలాగా బయటకు వెళ్ళి కొంచెం మోర్లో కావాల్సినవన్నీ తెచ్చుకుని వచ్చానమాట. పెద్ద అవసరం లేదు, మా వాడు వెళ్తానంటే సరే నేనే వెళ్తానులే అని చెప్పి వెళ్ళాను. సాధారణంగా ఈ గ్రోసరీస్ తెచ్చుకోవడం, కూరలు పళ్ళు పిల్లలు తెస్తానన్నా నేనే తెచ్చుకుంటాను. ఎందుకంటే మరీ కూర్చుంటే ఇంకా ఇంట్లో అదే అలవాటు అయిపోతుంది, ఇంకెక్కడికి వెళ్ళలేక అని. అలా వెళ్ళొచ్చి ఇంకా రాత్రికైతే ఉప్పు పిండి చేశానమాట. కొంతమంది ఉప్పుడు పిండి అంటారు కదా, మేమైతే ఉప్పు పిండి అంటాము. ఇదేంటంటే చల్ల ఉప్పు పిండిని కూడా చేస్తారండి, మజ్జిగలో వరిపిండి కలిపి. కానీ నేను ఎప్పుడు చేయలేదు, మామూలు బియ్యపు నూకతోటే చేస్తాను, బియ్యపు రవ్వ. మేమైతే నూక అంటాం, ఉత్తరాంధ్ర సైడ్ అంతా కూడా ఇడ్లీ నూక, బియ్యపు నూక, వరి నూక ఇలా అంటాం. సాధారణంగా అందరూ రవ్వ అంటూ ఉంటారు కదా. అయితే దీంట్లో మాత్రం చాలా రకాలు ఉన్నాయండి, కానీ దేనికైనా సరే రుచినిచ్చేది మాత్రం పోపే. ఇలాగే ఉప్పు పిండిలో కానీ పోపు పొంగల్లో కానీ అన్నిట్లోనూ కూడా చాలామంది మా వాళ్ళలో మిరపకాయలు తినేస్తారు. తినేస్తే చాలా బాగుంటుంది, అంటే అది వే మంచి రుచి వస్తుంది, ఎందుకంటే కారం అంతా కలిసిపోయి పదార్థంలో పట్టేస్తుంది. ప్రత్యేకమైతే ప్రత్యేకంగా అయితే కారం అయితే ఏమి ఉండదు. అలాగని కొందరు తినేస్తారు, కొందరికి ఇష్టం, కొందరు ఏరి పక్కన పెట్టేస్తారు. నేను మిక్స్డ్ అనమాట, ఒకసారి ఇలాగా ఒకసారి అలాగా.
అయితే మా పెద్దబ్బాయి అయితే ఒక్క మిరపకాయ కూడా వదలడు. వాడి పళ్ళెం చాలా నీట్గా ఉంటుంది తిన్నాక, ఏ మిరపకాయలైనా తినేస్తాడు. ఈ వీడియోలో పాతకాలం చేసే సాంబార్ పొడి చూపిస్తున్నానండి. ఈ సాంబార్ పొడిలో రకరకాలు ఉంటాయి కదా, అందులో ఇది ఒక రకం అన్నమాట. అయితే ఇందులో ఏంటంటే ఈ వ్లాగ్లో ఆ సాంబార్ పొడి రెసిపీతో పాటు ఒక ప్రధానమైన విషయం, మనుషుల్లో జ్ఞాపక శక్తి గురించి, దాంతో నా అనుభవాలు రీసెంట్గా జరిగినవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. మనం ఏంటంటే జ్ఞాపక శక్తి ఉండడం మాత్రం ఒక పెద్ద శాపం అండి, ఉండకూడదు తెలుసా. వయసు వస్తున్న కొద్దీ మర్చిపోతూ ఉండాలి ఎక్కడికక్కడ. మంచి జ్ఞాపకాలని గుర్తు చేసుకొని ఆనందించడం పక్కన పెడితే మాత్రం మనని బాధపెట్టిన జ్ఞాపకాలని మర్చిపోవడం మాత్రం అంత సులభం కాదండి. ఈ జ్ఞాపక శక్తి వల్ల ఉన్న మోస్ట్ డిసడ్వాంటేజ్ అదనమాట. అయితే ఏంటంటే దీనికి ముందు మొన్న జరిగిన ఒక విషయం చెప్తాను. మొన్న మా చుట్టాలమ్మాయి ఇరవై ఏళ్ల క్రితమే, నాకంటే బాగా చిన్నదిలేండి, హైదరాబాద్ వచ్చేసారు వాళ్ళు రెండు వేల నాలుగులోనే. అప్పటి నుంచి కాంటాక్ట్లో అసలు లేము. తర్వాత ఏంటంటే కిందట ఏడాది రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఎప్పుడో ఆ అమ్మాయి నెంబర్ కనుక్కొని ఫోన్ చేసిందనమాట. అక్క నేను నీతో మాట్లాడాలని నీ నెంబర్ ఎలాగైనా కనుక్కొని నీకు చేశాను అంది. అప్పటి నుంచి మళ్ళీ చేయలేదు. సరే మొన్న రాత్రి ఏంటంటే అక్క నీకు వీలైనప్పుడు ఫోన్ చేయని వాట్సాప్ మెసేజ్ చేసిందనమాట, నీతో మాట్లాడాలని ఉంది అని. నేను వెంటనే చేశాను, మెసేజ్ కూడా ఓపెన్ చేయలేదు, మామూలుగా ఫోన్ నోటిఫికేషన్స్లో చూసి వెంటనే చేశాను. ఏంటి లత అంటే, అక్క నీకు ఈ మధ్య ఫోన్ చేశానక్క, నువ్వు లిఫ్ట్ చేయలేదు అంది. ఎప్పుడు చేసావమ్మా అంటే నెల కిందట అనుకో అక్క అంది. లేదమ్మా నాకైతే నెల కిందట ఏ కాల్స్ నాకు రాలేదు, నువ్వు మాత్రం జూన్ నెలలో రెండు వేల ఇరవై మూడు జూన్ నెలలో చేసావు, ఖచ్చితంగా నేను ఒప్పుకుంటాను. ఆ తర్వాత ఇంకా నాకు ఏ కాలు రాలేదమ్మా అన్నాను. అవునా అక్క, నేనైతే ట్రై చేశానక్క అంది. ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటేనండి, ఇదేనండి, అవతల వాళ్ళు ట్రై చేస్తారు, మన మీద ప్రేమ కొద్దీ అభిమానం కొద్దీ మనం చెయ్యకపోయినా వాళ్ళు చేస్తారు.
చాలా సందర్భాల్లో జరిగేది ఇదేనండి.
కానీ ఏంటంటే వాళ్ళకి ఆ టైంకి కాల్ కలవదు, రీచ్ అవ్వకపోవడమో నెట్వర్క్ బిజీయో, ఒక్కొక్కసారి సైలెంట్గా ఉండిపోతుంది చూడండి. నెట్వర్క్ మనం ఏం చేయలేం కదా. అదేంటంటే వాళ్ళకి గుర్తుండదు, అది వాళ్ళు ట్రై చేసామనే వాళ్ళు అనుకుంటారు. మనకి వాళ్ళ కాల్ కనెక్ట్ అవ్వలేదు, రింగ్ అసలు రాలేదు అన్నది కూడా వాళ్ళ గుర్తుండదు. అందులోనూ ఏంటంటేనండి నాది బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్. ఆ బిఎస్ఎన్ఎల్ నుంచి ఇంకా మారవా అంటారు పిల్లలు. ఏంటో నాకు ఇప్పుడు అంత అవసరమే ఉంది, అన్నిట్లోనూ మన గవర్నమెంట్ కావాలి కానీ దీంట్లో అక్కర్లేదా అంటాను నేను. సరే ఇప్పుడైతే ఇంకా సాంబార్ పౌడర్ రెసిపీ చూడండి, తర్వాత మళ్ళీ మాట్లాడతాను. ముందుగా ఏంటంటే మంట సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం శనగపప్పు ఒక స్పూన్ అనుకోండి. అదేంటంటే సిమ్లో పెట్టుకొని ముందు శనగపప్పు సగం వేగాక అప్పుడు మినపప్పు అది కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇంకోటి ఏంటంటేనండి ఏవైనా సరే నూనెలో వేయించుకునే కంటే డ్రై రోస్ట్ చేసుకుంటే బాగుంటుంది.
ఇంకా గొప్ప టిప్ ఏంటంటే ఇలా కలిపి కాకుండా ప్రతి పదార్థం విడివిడిగా వేయించుకోవాలి. శనగపప్పు వేయించి తీసి పక్కన పెట్టుకొని, మినప్పప్పు వేయించి తీసి పక్కన పెట్టుకొని, ధనియాలు అన్నీ ప్రతి పదార్థం విడివిడిగా అనమాట. అసలు ముందుగా మెంతులు వేయించి పెట్టుకోవాలండి కొంచెం. నేను అయితే ఇందులో అయితే మెంతులు మర్చిపోయాను, లేకపోయినా సరే చాలా బాగుంది. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మనం సాంబార్ చేసుకున్నప్పుడు పోపులో మంచిగా మెంతులు వేయించుకుంటే సరిపోతుంది. ధనియాలు ఎక్కువ వేసానండి, శనగపప్పు మినపప్పు కంటే కూడా ధనియాలు ఎక్కువ వేసాను. అవి అవి కూడా వేగాక అప్పుడు మిరియాలు వేసాను, కొంచెం జీలకర్ర వేసాను, అప్పుడు ఎండుమిరపకాయలు వేసాను. అవి వేసాక బియ్యం వేసాను. ఇవన్నీ కూడా విడివిడిగా వేయించి పెట్టుకుంటే అదో టేస్ట్ అండి. ఇంగువ ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి ఇష్టపడితే ఇప్పుడే వేయించాలి, నేను మర్చిపోయాను. తర్వాత గ్రైండ్ చేసినప్పుడు చిన్న ముక్క వేసానమాట. సరే ఎక్కువ చేయలేదు కదా, ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు ఉంటుంది అని. ఇదే ఒక చిన్న బాటిల్ అయిందండి, ఒక చిన్న డబ్బాతో అయింది. మనం నిలవ చేసుకునే ఉద్దేశం లేకపోతే ఎక్కువ మందికి గనక చేసుకుంటే ఇదంతా కూడా ముద్దలా రుబ్బి కూడా సాంబార్ చేసుకోవచ్చండి, అదొక టేస్ట్ వస్తుంది. పొడి వేస్తే ఒక టేస్టు, ముద్ద రుబ్బి పెడితే అదొక టేస్ట్ అనమాట. ఇష్టపడిన వాళ్ళు ఎక్కువ కొబ్బరి వేసుకుంటారు, నాకు పర్వాలేదు అనుకోండి. మా అబ్బాయి ఏంటంటే కొబ్బరి వేస్తే తీపి వచ్చేస్తుంది అంటాడు. నిన్నైతే మాత్రం ఇలాగా ఈ ఎర్రదుంపలు ఒకటే ఉన్నాయి, వాటితోటే సాంబార్ చేశానమాట. అద్భుతంగా ఉందండి. రాత్రి ఇడ్లీకి అయితే ఇంకా చాలా బాగుంది. ఇదిగో మరి సాంబార్ రెసిపీ అయితే చెప్పట్లేదు, మీకు కనిపిస్తుంది కదా. సాంబార్ పొడి రెసిపీ అయితే మాత్రం చెప్పాను. అలా అన్నీ విడివిడిగా మంట సిమ్లో వే పెట్టుకొని వేయించుకుంటే చాలా బాగుంటుంది. అస అదే అసలైన సాంబార్ పొడి అనమాట నాకు తెలిసింది. ఏంటో కొందరు యాలకులు లవంగాలు ఇవన్నీ కూడా చూపిస్తారండి. సాంబార్కి అదే మసాలా, కూరలకి అదే మసాలా. ఏమన్నా బాగుంటుందో, అవసరం లేదండి అవి, అంటే ఎవరిష్టం వాళ్ళదనుకోండి. సరే సాంబార్ పొడి సాంబార్ అయింది కదా, మళ్ళీ నా జ్ఞాపక శక్తిలోకి తీసుకెళ్తాను మిమ్మల్ని. ఏంటంటే చిన్నప్పుడు టీకాలు వేసేవారు కదా, సుమారు ఒక నలభై రెండు నలభై మూడేళ్ల క్రితం సంగతి అనుకోండి. ఎలిమెంటరీ స్కూల్లో ఉన్నప్పుడు ఒక రెండో క్లాసు మూడో క్లాసు ఆ టీకాలు వేసినప్పుడు అందరం దాక్కునేవాళ్ళం. మాకు చిట్టెమ్మని పనిచేసే ఆవిడ ఉండేది. మా అంత మనిషి ఉండేదండి, ఆవిడ చూస్తేనే భయం వేసేది. ఎక్కడ మాకు ఒక పెద్ద కిటికీ ఉండేది అనమాట. ఆ కిటికీలకు ఎప్పుడు తలు ఆ కిటికీకి ఎప్పుడు తలుపులేసి ఉండేవి. అందులో ఒక గూడులో ఉండేది, అందులో దాక్కునేవాళ్ళం. వెళ్ళిపోతే ఈవిడ రెక్కలు పట్టుకుని ఈడ్చుకెళ్ళిపోయి ఎత్తుకెళ్ళిపోయి టీకాలు వేయించేది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అండి. ఆ సీన్ అంతా కూడా నాకు ఇప్పటికీ కళ్ళల్లో ఉంది. ఈ పిచ్చి జ్ఞాపక శక్తి ఉండడం వల్ల, జరిగిన విషయాలన్నీ గుర్తుండడం వల్ల, నేను ఫలానా వాళ్ళు ఫలానా అలా చేశారు అని నాకు తెలిసి, వాళ్ళ ఉద్దేశం అది కాదు, వాళ్ళ ఉద్దేశం వాళ్ళ అభిప్రాయాలు వేరే ఉన్నాయని తెలిసి, ఇది నిజం ఎవరికి నిరూపించాలి, ఇలాంటి ఆలోచనలతో ఎప్పుడూ సతమతమవుతూ ఉంటానండి.
ఇకపోతే ఈరోజు మరో మంచి కొత్త రెసిపీతో, కొత్తదని నేను అనుకుంటున్నాను, ఇంకో చిన్న సరదా విషయంతో ఈ వీడియో కంప్లీట్ చేస్తాను. మనం అన్ని కాకరకాయ, దొండకాయ, బంగాళదుంప, వంకాయ వేపుడు చేసుకుంటాం కదా. క్యాబేజ్ వేపుడు ఎప్పుడైనా చేసుకున్నారా? చేయకపోతే ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదేంటంటే క్యాబేజ్ నేను కూరగాని కట్ చేశాను యాక్చువల్గా, కానీ మా అబ్బాయి అమ్మ ఈరోజు వేపుడు చేయమ్మా అన్నాడు. వీకెండ్ కదా, వాడు ఇంట్లోనే మామూలుగా ఉన్నాడు, టైంకి తింటాడనమాట. ఈ మధ్య ఎప్పుడైనా చేసావమ్మా అసలు అని, నువ్వు ఎప్పుడైనా టైంకి తిన్నావా ఇంట్లో అని అడిగాను నేను. అందుకని అది అలాగే కూరకు కట్ చేసిందే కూడా బాగా కడిగి శుభ్రం చేసుకొని తడి లేకుండా బాగా నీరంతా పోయేలా చూసి నూనె వేసి ఇది వేస్తాము. ఇంచుమించు అక్కడే ఒక పది నిమిషాల సేపు అక్కడే ఆ చుట్టుపక్కలే ఉంటాం కదా, స్నానం చేసి వచ్చాక ఏదో పూజ పని అది. అలాగే నేను చిన్న బర్నర్ మీద పెట్టాను, హైలో పెట్టి అలా కలుపుతూనే ఉన్నానన్నమాట. మొత్తం తడంతా పోయింది అనుకున్నాక అప్పుడు సిమ్లో పెట్టాను. నిజానికి ఈరోజు ఏంటంటే కొంచెం నూనె కూడా ఎక్కువైంది నాకు. ఇంత నూనె కూడా వెయ్యను నేను అసలు, కొంచెం నూనెతోటి అలా సిమ్లో పెట్టి వేయిస్తాను. మంచి కలర్ వచ్చి చాలా బాగుంటుంది అనమాట. కలర్ కలర్ లాస్ట్లో చూస్తారు మీరు, అది కాదు అసలు ఇంకా మంచి కాఫీ కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే సిమ్లో వేయించడం వల్ల. ఇలా నేను చెప్తూ ఉంటాను చూడండి, సిమ్లో వేయించుకుంటే బాగుంటుందని. అలా వేయించుకుంటే ఏ ఫ్రై అయినా సరే డీప్ ఫ్రై టేస్ట్ వస్తుందండి, ఎక్కువ నూనె పెట్టక్కర్లేకుండానే. వీలైతే ఈసారి ట్రై చేయండి. ఇంకా అంతా వేగాక ఇంకో కారం వేసానమాట. కూర అయితే చాలా బాగుంది, నూనె ఎక్కువ అవడం వల్ల అనుకుంటాను. ఇకపోతే చిన్న సరదా సంగతి ఏంటంటే, ఇంచుమించు మా అబ్బాయి పది రోజులే ఇంట్లోనే ఉన్నాడు, చిన్నవాడికి బాగోలేదని చెప్పాను కదా. ఆ అబ్బాయికి ఏంటంటే నేను అన్నాను ఫస్ట్ రెండు రోజులు అయ్యాక, నాన్న నీకు దిష్టి తగిలింది నాన్న అని. వాడు ఈ మధ్య ఒక షార్ట్ ఫిల్మ్ చేశాడనమాట, అందులో లీడ్ రోల్, అది ట్రైలర్ రిలీజ్ అయిందనమాట. అందరూ చూసి నీకు దిష్టి పెట్టేశారు అని. అయితే ఏంటంటే తల్లి మనసు అంతే కదా, కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు మా మేనత్త గారు అబ్బాయి అనమాట, మా అక్క వాళ్ళ బావగారే అనుకోండి, ఆయన నేను అనేవారు దాసు పిల్ల దాసుకు ముద్దు, చిన్నారి పిల్ల చిన్నారికి ముద్దు అని. దాసు మా నాన్నగారి పేరు పరాంకుశ దాసు అనమాట. ఆయన పేరు చిన్నారి, ముద్దు పేరు చిన్నారనమాట. మా నాయనమ్మ బాగా పెంచిందని అందరూ అనేవారనమాట. అంటే శరీరానికి జుత్తుకి అంత మంచి సంరక్షణ చేసేదనమాట ఆవిడ మాకు. అందుకని చక్కగా అందరూ మెచ్చుకునేవారు మా ఇద్దరిని. అందుకని మా మేనత్త గారు అబ్బాయి సరదాగా అనేవారు అనమాట, మీ నాన్నకే కాదమ్మా, ఎవరి పిల్లలంటే వాళ్ళకి ముద్దు, అలాగా కాకి పిల్ల కాకి ముద్దు అన్న విషయాన్ని ఆయన అలా చెప్పేవారనమాట. అలాగా హేమ కొడుకు హేమకు ముద్దు అంతే కదండి, ఏమంటారు మరి మీరు? అందుకని దిష్టి తగిలిందని అనుకుంటాను.
అసలు అంతే కదా,
మనం ఏ జరిగినా సరే ముందు దిష్టి తగిలింది అనుకుంటాం. అంటే అంత దిష్టి పెట్టి ఓపిక ఎవడుకుందమ్మా అంటారు పిల్లలు. కానీ మన నమ్మకాలు మనవి కదా. నేను పెద్దగా నమ్మకపోయినా ఫస్ట్ ఏదో అనే మాట అనమాట అది. చిన్నప్పుడు నాకు అంతేనండి, ఎక్కడ సినిమాకి వెళ్ళినా సరే బయటికి వెళ్ళి వచ్చినా సరే విపరీతమైన తలనొప్పి, జ్వరం వచ్చేసేవి. మా నాయనమ్మ పెరట్లోకి తీసుకెళ్ళి ఉప్పు మిరపకాయలు ఇవన్నీ దిష్టి తీసేది అనమాట. ఉప్పు తీసి నూతిలో పడేసేది వెంటనే. అంటే ఉప్పు కరిగేలోపు వీళ్ళకి తగిలిన దిష్టి పోతుందని. ఏంటో కదా, ఇలాంటివి కొట్టి పారేయలేము, అలాగని పూర్తిగా నిజమని అనుకోలేము.
మీరేమంటారు? వీలైతే కామెంట్ చేయండి. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం. వీలైతే ఆ లింక్ కామెంట్లో ఇస్తాను, కామెంట్ పిన్లో. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, మీ అభిప్రాయం చెప్పండి. ఉంటానండి మరి, అందరికీ శుభరాత్రి.